ఒకసారి ఈ వాటర్ అక్కడికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా రిజర్వాయర్ లెవెల్స్ మనకు పెరగడం జరుగుతుంది. అక్కడ కొద్దిగా సబ్మెర్జ్డ్ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకి R&R కింద మొత్తం టోటల్గా అక్కడ 13 విలేజెస్ అయితేనేమి హ్యామ్లెట్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ ఒక 3 హ్యామ్లెట్స్ అన్నీ కూడా అన్ని క్లియర్, 2 హ్యామ్లెట్స్ క్లియర్ అయినాయి, ఇంకా 11 ఉన్నాయి. ఈ 11 వాటికి సంబంధించి మనకి R&R package కింద ఎవరైతే పీడిఎఫ్ ఫ్యామిలీస్ అంటే ప్రాజెక్ట్ డిస్ప్లేస్డ్ ఫ్యామిలీస్ ఉంటాయో వారికి హౌసెస్ కట్టుకోవాలి. దానికి సంబంధించిన R&R land ఏదైతే ఉందో ల్యాండ్ డెవలప్మెంట్ అయితే జరిగింది. ఇప్పుడు మనం వాళ్ళకి R&R package కోసం మనం ఆల్రెడీ గవర్నమెంట్కి పెట్టాము. అది ఫండ్స్ క్లియరెన్స్లో ఉన్నది. అది రాగానే అది పార్ట్ వైజ్ చేసి వారికి కూడా త్వరితగతిన మనం కంపెన్సేషన్ ఇచ్చి వారిని డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో అటు ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడం, ఇటు వాటర్ ఫ్లో అవ్వడం, అండ్ అదే టైంలో రిజర్వాయర్ దగ్గర ఉన్నటువంటి విలేజెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఖాళీ చేయించడం, ఈ మూడు సైమల్టేనియస్గా మనకి ఆగస్టు వరకు జరిగితే then ఆగస్టుకి మనం ఆశించినట్టు విధంగా వాటర్ అనేది మన ఈ ప్రకాశం జిల్లాలో ఫ్రెష్ వాటర్ ఫ్రమ్ కృష్ణానది వాటర్ మన ప్రకాశం జనాలు తాగడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. సో ప్రకాశం జిల్లా మనం అనుకున్నట్టుగానే చాలా drought prone area and dry area. So drinking water కోసం చాలా స్ట్రెస్ ఉన్న ఏరియా. సో అగ్రికల్చర్కి సూటబుల్ ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా వాటర్ లేక అది పండలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏ రోజైతే ఈ వాటర్ వస్తుందో ఈ వాటర్ మనకి డెఫినెట్గా ఇది చాలా ఉపయోగపడుతుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పర్టిక్యులర్గా ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితుల్లోనే మనం ప్రకాశం జిల్లా ప్రజలకి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి నెక్స్ట్ ఇయర్కి మనం ఇవ్వాలి అని చెప్పేసి అని అన్నారు. ఆ రకంగా మీరు వర్క్ చేయాలని కూడా అని మాకు జిల్లా యంత్రాంగాన్ని కూడా సూచించడం జరిగింది. కాబట్టి డెఫినెట్గా మేమందరం కూడా ఈ ప్రాజెక్టుతో ఉంటాము. And at the same time project కావాల్సినటువంటి ఏ విధమైన సహకారం జిల్లా అడ్మినిస్ట్రేషన్ అందించడానికి రెడీగా ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, సో ఈరోజు మనకి ఈ ప్రాజెక్టు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అందరికి కూడా మా ఇంజనీర్ గారు ఆల్రెడీ ఉన్నాయి. చాలాసార్లు దీనికోసం విజిట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఒక చిన్న ఈ యొక్క ప్రాజెక్టు యొక్క ఇంపార్టెన్స్ ఎంత ఉన్నదని చెప్పడానికి ఏంటంటే సుమారు ఆల్మోస్ట్ 1,90,000 ఎకరాలకి ఒక ఫేజ్ 1లో మనకి ఆయకట్టుకి వాటర్ రావడం జరుగుతుంది. సో సుమారు ఈ ప్రాజెక్టు వల్ల 15 లక్షల మందికి త్రాగునీటి తాగడానికి నీరు రావడం జరుగుతుంది. దీంతో పాటు మొత్తం టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా కూడా ఒక డిఫరెంట్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. సో అది రావడంతో అగ్రికల్చర్ యాక్టివిటీ వస్తుంది, దాంతోపాటు ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీతో పాటు మళ్ళీ సర్వీస్ సెక్టర్స్ వస్తుంది. చాలా చాలా మూమెంట్ అయితే జరుగుతుంది.